అందరికీ నమస్కారం. మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రేపే కార్తీక పాడ్యమి బుధవారం, కార్తీక మాసంలో మొదటి రోజు కాబట్టి గుమ్మం దగ్గర ఇది చల్లండి. మీ సమస్యలన్నీ పోయి లెక్కపెట్టుకోలేనంత డబ్బు వస్తుంది. మీ కష్టాలన్నీ పోతాయి, సమస్యలన్నీ తొలగిపోతాయి, ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. కార్తీక మాసం అంటే పరమశివుడికి, శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ మాసంలో చేసే చిన్న పుణ్యకార్యమైనా, చిన్న పూజ అయినా, చిన్న దానం అయినా 1000 రెట్లు ఫలితాలను ఇస్తుంది. ఎన్నో జన్మల పాపాలను ప్రక్షాళన చేసి తలరాతను మార్చే శక్తి ఈ మాసానికి ఉంది. అలాంటి శక్తివంతమైన మాసంలో మొట్టమొదటి రోజైన కార్తీక పాడ్యమి రేపు రాబోతుంది. ఈ ప్రత్యేకమైన రోజున మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ ఒక్క చిన్న పని చేశారంటే చాలు, మీ ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువు ఉంటారు. మీరు లెక్కపెట్టుకోలేనంత ధనరాశులు సంపాదిస్తారు. ఇది అతిశయోక్తి కాదు, మన పూర్వీకులు శాస్త్రాలు నిరూపించిన పరిహారం. కార్తీక మాసం యొక్క శక్తి అమోఘమైనది. తీవ్రమైన పేదరికంతో బాధపడేవారు సైతం ఈ మాసంలో శ్రద్ధతో కొన్ని నియమాలను పాటిస్తే కోటీశ్వరులు కావడం ఖాయం. కాబట్టి ఈ సువర్ణ అవకాశాన్ని ఎవరూ వదులుకోవద్దు. కార్తీక పాడ్యమి రోజు తప్పనిసరిగా గుమ్మం దగ్గర ఈ పరిహారాన్ని ఆచరించండి. జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. లెక్కలేనంత ధనం వచ్చి పడుతుంది. మరి ఇంతకీ కార్తీక పాడ్యమి రోజు గుమ్మం దగ్గర ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మొదటగా కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. కార్తీక మాసం సాధారణమైన నెల కాదు. దీనిని దేవతల మాసం అని పిలుస్తారు. ఈ మాసంలో విశ్వంలోని శక్తులు ఆధ్యాత్మిక సాధనకు అనుకూలంగా ఉంటాయి. ఈ నెలలో ఒక దీపం వెలిగిస్తే చాలు, అది గొప్ప యాగాలు చేసినంత ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాసం మొత్తం దైవిక ప్రకంపనలతో నిండి ఉంటుంది. అందుకే మన పెద్దలు ఈ మాసంలో నదీ స్నానం చేయాలని, దేవాలయాలను సందర్శించాలని, ఇంట్లో తులసి కోట దగ్గర, గుమ్మం దగ్గర దీపాలు వెలిగించాలని చెబుతారు. పరమశివుడు త్రిపురాసురులను సంహరించి లోకాలకు శాంతి కలిగించిన మాసం ఇది. అలాగే శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుండి మేల్కొనే ఏకాదశి కూడా ఈ మాసంలోనే వస్తుంది. అందువల్ల హరిహరాదుల ఇద్దరి కృపా కటాక్షాలు భక్తులపై సంపూర్ణంగా ఉంటాయి. కాబట్టి కార్తీక మాసంలో మీరు స్వచ్ఛమైన మనసుతో ఏది కోరుకున్నా అది నెరవేరుతుంది. ముఖ్యంగా మొదటి రోజున ఈ శక్తి అత్యంత స్థాయిలో ఉంటుంది. ఏ మంచి పనికైనా ప్రారంభం బలంగా ఉండాలి. మీరు ఈ పవిత్ర మాసాన్ని ఒక శక్తివంతమైన ప్రక్షాళన మరియు ధనాకర్షణ పరిహారంతో ప్రారంభిస్తే మీ ఇల్లు సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో నిండిపోతుంది.
ఎంతమంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కొందరికి తీర్చలేనన్ని అప్పులు, కొందరికి ఆదాయం ఉండదు, ఎంత కష్టపడి పని చేసినా డబ్బు చేతిలో నిలవదు, మరికొందరి ఇళ్లల్లో గొడవలు, అనారోగ్యాలు ఉంటాయి. ఈ సమస్యల మూలకారణం ఇంట్లో ఉండే ప్రతికూల శక్తి లేదా దృష్టి దోషం. ఇది ధనానికి సంబంధించిన లక్ష్మీదేవి శక్తిని అడ్డుకుంటుంది. కాబట్టి ముందుగా ఇంటిని శుభ్రపరచాలి. దానికి కార్తీక మాసం మొదటి రోజు అత్యంత సరైన సమయం. ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారం చాలా సులభమైనది. దీనికోసం మీరు పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మీ వంటగదిలో ఉన్న వస్తువులతోనే చేసుకోవచ్చు. కానీ ప్రతి వస్తువుకి అపారమైన ఆధ్యాత్మిక శక్తి ఉంది. మరి ఈ అద్భుతమైన పరిహారానికి కావలసినవి: ఒక గ్లాసు పాలు, కొంచెం గోపంచకం, ఉప్పు, కుంకుమ, కర్పూరం, ధనియాల పొడి మరియు జీలకర్ర. ఇవన్నీ ఒక పాత్రలో కలపండి. ఈ మిశ్రమాన్ని ఉదయం సూర్యోదయం తర్వాత ఇంటి ముందు గుమ్మం దగ్గర చల్లండి. చల్లేటప్పుడు ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అని మంత్రం జపించండి. తర్వాత ఒక దీపం వెలిగించి తులసి కోట దగ్గర లేదా గుమ్మం దగ్గర ఉంచండి. దీనివల్ల దరిద్రం తొలగి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మీరు ఈ పూజను కార్తీక మాసం మొత్తం చేస్తే మీ ఇల్లు శుభశక్తులతో నిండిపోతుంది, ఆర్థిక స్థిరత్వం వస్తుంది, శుభఫలితాలు అనుభవిస్తారు. కార్తీక పాడ్యమి రోజు ఈ పుణ్యకార్యాన్ని ఆచరించడం వల్ల జన్మల పాపాలు క్షీణిస్తాయి, శివ విష్ణు అనుగ్రహం కలుగుతుంది. ఇల్లు దృష్టిదోషం, నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా స్థిరపడతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మా అమ్మ దీవెన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఓం నమఃశివాయ చేతులు ముడుచుకున్న వ్యక్తి, ఓం శ్రీ మహాలక్ష్మి నమః చేతులు ముడుచుకున్న వ్యక్తి.